newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గం పాతపట్నం మండల కేంద్రంలో స్థానిక శాసనసభ్యురాలు రెడ్డి శాంతి పాతపట్నం మండల వైఎస్సార్సీపీ శ్రేణులతో కలిసి అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆమె మాట్లాడుతూ భారతదేశంలో అంటరానితనాన్ని కోకటివేళ్లతో పీకివేయటానికి బాటలు వేసిన మహాత్ముడు ఈయన. ప్రపంచ దేశాలకు దిక్సూచిగా కొనియాడబడిన భారతరత్న, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కావున ప్రతి ఒక్క భారతీయుడు ఈ మహనీయునికి ఘన నివాళి అర్పించాలని తెలియజేశారు. తరువాత పాతపట్నం మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు నిర్వహిస్తున్న గ్రామ సచివాలయ ఉద్యోగులు మరియు వాలంటీర్లు సమన్వయ శిక్షణ తరగతులు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో పాతపట్నం స్థానిక శాసనసభ్యురాలుతో పాటు శ్రీకాకుళం జిల్లా డిఆర్డీఏ ప్రాజెక్టు డైరెక్టర్ విద్యాసాగర్ పాల్గొన్నారు.
చాలా చాలా బాగా అనిపించింది. ఎక్కడ కూడా ఒక లబ్ధిదారులు కూడా విడిచిపెట్టలేదు. తిరిగి ఎక్కడైనా లబ్ధిదారులు అక్కడ అడిగిన వెంటనే కూడా మీరు చెప్పగలుగుతున్నారు. అంటే మీలో అక్కడ ఎందుకు ఆ లబ్ధిదారుడికి ఎందుకు రాలేదు, వాళ్ళు అప్లై చేసుకున్నా ఎందుకు ఈ పథకం ఎందుకు రాలేదు అనేటువంటి విషయంపై మీకు చాలా అవగాహన ఉంది. అందుకే మరొకసారి గౌరవ పెద్దలు జిల్లా అధికారి గారికి, మీ తాలూకా ఎండిఓ గారికి, మండల అధికారుల గారికి, మీకు ట్రైనింగ్ ఇచ్చేటటువంటి అధికారులందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.